హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in Telugu. నిన్నైతే వీడియో పెట్టలేదు కదా, నిన్నైతే కుదరలేదండి వీడియో పోస్ట్ చేయడానికి. అయితే ఈరోజు నేను తీసిన ఒక వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తానన్నమాట. ఈ రోజు నుండి పాపకైతే హాలిడేస్, సాటర్డే నుండి హాలిడేస్ అనమాట. నిన్నైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యింది. ఒక చిన్న బిట్ పెట్టడానికైతే ట్రై చేస్తాను ఈ వీడియోలో. అంటే ప్రాపర్గా తీయలేదండి వీడియో, ఎందుకంటే తీయటానికి అక్కడ వీడియోస్ తీయకూడదు అని ఆల్రెడీ మాకు మెసేజ్ పెట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎవరిని కూడా వీడియోస్ తీయనివ్వట్లేదు అనమాట. మా పాప అయితే ప్రజెంట్ పూరీ తింటుంది. దానికి ఈ మధ్య బాగా పూరీ ఇష్టం అవుతుందన్నమాట. ఫోన్ పెట్టుకుంటా చూస్తుంది. ఏయ్ ఒక్క నిమిషం ఆగు. హాయ్ చెప్పు.
హాయ్.
హలో, ఏం తింటున్నావు నువ్వు?
హలో. పూరి.
నీ చేతులు చూపి, చేతులు బాగా పెట్టుకున్నావు గోరింటాకు. ఈరోజు నుంచి హాలిడేసా నీకు? హాలిడేసా?
రేపు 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 రేపు.
అంతే, ఇంకా అదే తెలుసు కదా మనకి. రేపు, ఎల్లుండు.
ఎల్లుండి.
అదండి మ్యాటర్. ఇక మీకు వీడియో పోస్ట్ చేస్తాను, అంటే ప్రాపర్గా తీసి పోస్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు పాప వేసిన డ్యాన్స్ని కూడా దీనిలో యాడ్ చేసి పెడతాను మీకు, ఓకేనా? నిన్న పాపని స్కూల్లో దించేసిన తర్వాత ట్విల్స్లో మాకు ఇక్కడ విజయవాడ ఎనికేపాడు శక్తి కళ్యాణ్ మండపం రోడ్లో ఉంటుందండి ట్విల్స్ కూడా. ఆల్రెడీ నేను మ్యారేజ్కి బిఫోర్ అక్కడే జాబ్ చేశాను అనమాట. అక్కడ ఆఫర్ ఉంటే మా వారికి ఇలా డ్రెస్సెస్ తీసుకొచ్చుకున్నామన్నమాట. అయితే ఒక్కొక్క pant two thousand five hundred ఉందండి, మనకి సెవెన్ హండ్రెడ్ అట్లా పడింది. షర్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా ఉంది, ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. ఇప్పుడు ఆఫర్ ఉన్నాయని తీసుకున్నాం అనమాట. ఒక్క వీడియో కూడా తీయలేకపోయానండి నేను అక్కడ. ఇవి ప్రాపర్గా తర్వాత చూపిస్తాను ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. అయితే ఒక ఫోర్ ప్యాంట్స్ ఫోర్ షర్ట్స్ వచ్చాయి, ఒక టూ టీ షర్ట్స్ అయితే తీసుకున్నారనమాట. మా ఈ ఈ ఇయర్కి ఇది పెద్ద షాపింగ్ అని చెప్పొచ్చు. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక చిన్న డ్రెస్ తీసుకొని ఒక డ్రెస్సే తీసుకుంటారు, ఒక డ్రెస్తో సరిపెడతారు. ఈ ఇయర్ మాత్రం ఇన్ని డ్రెస్సెస్ తీసుకున్నారనమాట మా వారు. ఈ ఇయర్ మాత్రం మా పాపకు కూడా ఆల్రెడీ తీసుకున్నారని చెప్పాను కదా, అవి మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా. నేను కూడా ఇంకొక డ్రెస్ తీసుకున్నానండి ఒక త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో మీషోలో. అవి అది కూడా మీకు పోస్ట్ చేస్తాను డ్రెస్ ఎలా ఉందనేది ఈ వీడియోలో.
కాఫీ పెట్టుకొని వచ్చాను కదా, ఈ కాఫీ తొరుక్కోకపోతే నాకు అసలు మనశ్శాంతిగా ఉండదు. ఇట్లా మనశ్శాంతిగా అంటే తాగబుద్ధి కాదనమాట. ఇక ఇట్లా రెండు మూడు సార్లు ఇట్లా తొరుక్కొని కాస్త చల్లబడిన తర్వాతే నేను తాగుతాను. ఇవి చల్లారిపోతాయి అని అనుకోవచ్చు, చల్లారిపోతాయండి. కాకపోతే నాకు నచ్చదు తొరుక్కొని ఇట్లా ఇదిగోండి ఇలా నురుగు రాకపోతే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇట్లా నురుగు వస్తేనే తాగాలనిపిస్తుంది. కాఫీ తాగేసి మళ్ళీ మీట్ అవుతాను. సరే అయితే ఉంటాలే, తర్వాత చేస్తాలే. బబ్బు ఉన్నాడు నీ దగ్గర. సర్లే, సరే ఉంటా. ఇక్కడ అమ్మ వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడుతున్నాను కదా, అది రెగ్యులర్గా మాట్లాడనండి. ఎక్కువగా అమ్మే అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది అనమాట. నేను ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు చేస్తాను. అది కానూరులో ఉన్నా అది మా ఊర్లో ఉన్నా సరే అలాగే కాల్ చేస్తానన్నమాట. అయితే ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు ఏ కూరగాయలు లేవు, టమాటా కూర వండడానికైతే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీరైతే ఎలా టమాటా కర్రీ చేస్తారో నాకు కమెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను టమాటా కర్రీ అనేది. ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకుంటాం కదా, అవి వేసేస్తాను. అవి వేసిన కాసేపటికి మగ్గుతాయి కదా, కొంచెం కారం వేస్తాను అనమాట. వాటర్ అయితే ఏమీ వేయను, ఆల్రెడీ గ్రేవీ ఉంటుంది కాబట్టి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కర్రీ అయితే బాగా ఉడకనిస్తాను. ఉడికిన తర్వాత బాగా గ్రేవీగా వస్తుంది కదా, అట్లా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. మీలో ఎంతమంది టమాటా కర్రీ అంటే ఫేవరెట్స్ ఉన్నారో కమెంట్ చేయండి. అందులోనూ ఆ రోజు ఏ కూరగాయలు లేవండి, ఇక అందుకని టమాటాలు ఉన్నాయని టమాటో కర్రీ అయితే చేశానన్నమాట. మా వారికి పెద్దగా ఇష్టం ఉండదు, ఆ రోజు కూడా ఇష్టం లేదు తినటానికి. ఇక ఏ కూరగాయలు లేవు, ట్వెల్వ్ అయిపోతుంది అనేసి, ట్వెల్వ్ ఏంటి వన్ అయిపోయింది ఆ రోజు కర్రీ చేసేసరికి. అందులో పాపకి స్కూల్ లేదు కాబట్టి పర్లేదు, స్కూల్ ఉంటే కనుక కొంచెం ప్రాబ్లం అయ్యేదన్నమాట. ఇక ఒక్కటే ఉన్నాయనేసి నేను టమాటో కర్రీ అయితే చేసేసాను అనమాట. అవును, మీలో ఎంతమంది సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. అట్లాగే నేను త్రీ డేస్ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కనుమ రోజైతే మాత్రం అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా కనుమ పండుగ అయితే చేసుకున్నాను అనమాట. ఈ త్రీ డేస్ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి ట్వెల్వ్కి వెళ్ళాము మధ్యాహ్నం పూట. టూ డేస్ వెళ్ళి లంచ్ చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా లంచ్ చేసి మళ్ళీ నైన్ థర్టీకి అట్లా అయితే వచ్చేసామన్నమాట నైట్. కాకపోతే కనుమ రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసి గారెలు చికెను, తెలిసిందే కదా కనుమ పండుగ అంటే కక్కా ముక్క పండుగ అని. ఇక వా అక్కడ అయితే గారెలు చికెన్ కర్రీ ఫుల్గా తినేసేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వన్కి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి అత్తయ్య కర్రీస్ వండేశారనమాట. నాటుకోడి ప్లస్ మటన్ కర్రీ అయితే వండారు. నాటుకోడి ఏంటంటే మనకి పందెం కోడి ఉంటుంది కదా, ఆ కర్రీ అయితే వండారనమాట. తాతయ్య నానమ్మ వాళ్ళకి పెట్టుకుంటారు, అంటే మా వారి వాళ్ళ తాతమ్మ నానమ్మకి పెట్టుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇక అక్కడ భోంచేసేసి రిటర్న్ అయ్యేటప్పుడు విజయవాడలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అంకమ్మ తల్లి గుడని, ఎవరికన్నా తెలుసుంటే రామవరప్పాడులో కమెంట్ చేయండి. అక్కడ నుండి రిటర్న్ వచ్చేటప్పుడు పాపకి ఒక చిన్న చిన్ని బొమ్మలు రెండు అయితే తీసుకొని ఇంటికైతే సిక్స్కి అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసి నైన్ థర్టీ టెన్ అయిపోయిందండి అక్కడి నుంచి బయలుదేరి. ఇక నెక్స్ట్ డే అయితే ఇక ఇంట్లో పనులన్నీ ఫుల్గా చేసుకునేసరికి నాకు మామూలుగా దోల తీరలేదనమాట. అందులో ఒక త్రీ ఫోర్ డేస్ నుండి బట్టలు అయితే వాష్ చేయట్లేదు కదా, అవి మిషన్లో వేయటం, ఇవి తీయటం, ఆరే ఆరేయటం ఇవే సరిపోయినాయి నాకు ఆ రోజు అయితే. ఇల్లంతా కూడా ఈ త్రీ డేస్ రెడీ అవ్వటం, వెళ్ళిపోవడం, వా ఇల్లు ఊడ్చుకోవడం అంతవరకే జరిగింది. ఎక్కడి అక్కడే ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసరికి పని అయిపోయింది. ఎక్కడికి వెళ్ళొచ్చాను ఇప్పుడు దాకా?
చిన్ని వాళ్ళ దగ్గరికి.
ఎందుకు?
వెళ్ళొచ్చా.
స్కూల్ లేకపోతే నీ ఆటలు నీ ఇష్టం ఇక. ఎలా ఉన్నావో చూడు.
ఏంటి ఊ ఆ?
అమ్మా. అదెందుకు వచ్చేది?
ఎట్టున్నా చూడు.
అదెందుకు వచ్చేది?
ఇదా Selfie stick, selfie stick.
ఆగు తెస్తా.
ఏం తీస్తా?
ఇది అది
ఇవ్వను, ఇరిగిపోద్ది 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 అన్న.
అది పాతదా?
పోతుంది.
లైట్.
లైట్ వస్తుందా? వంట ప్రిపరేషన్ అనేది ప్రాపర్గా ఏమీ చూపించలేకపోయాను అనమాట, అందుకనేసి లాస్ట్లో తీసి చూపిస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ పాప అయితే పడుకుని పోయిందనమాట. ఇలాగే డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఒక సెవెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా వస్తూనే ఉంటాయి. మీకు నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను వీడియోస్. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe అండి. చిన్న కమెంట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, ఉంటా, బాబాయ్.